భగవంతుణ్ణి ప్రధానంగా తీసుకోండి, జీవితాన్ని కాదు. జీవితం అనేది పూర్తిగా హాస్య విషాదాలతో నిండినది. ఎప్పుడూ మారుతూ ఉండే అనంత వైరుధ్యం. ఈ రెండూ సమానం కావు. ప్రతి ఒక్కరి జీవితము ప్రత్యేకమైనది. ప్రతి ఒక్కరికి విశిష్టమైన ముఖం, విశిష్టమైన మనస్సు, కోరికలు ఉంటుంటాయి. ప్రతిరోజు ఖచ్చితంగా ఒకే రకమైన అనుభవాలు కలుగుతూ ఉంటే మనం ఇట్టే విసిగెత్తిపోతాం. తొందరగానే జీవితం అంటే విసిగిపోతాం. స్వర్గం కూడా ప్రతిరోజు ఒకేలా ఉంటే మనం దాన్ని కోరం. మనకు ఆనందమిచ్చేది వైవిధ్యం. స్వర్గం అంటే మనకున్న స్థిరమైన భావం తప్పు. అదే గనక విసుగు పుట్టించేదైతే మహాత్ములందరూ కాస్త మార్పు కోసం భూమి మీదకు తిరిగి రావాలని ప్రార్థించేవారు. స్వర్గం అనేది ఎప్పటికీ భిన్నంగా ఉండేది, ఎప్పుడూ కొత్తగా ఉంటూ ఆనందం ఇచ్చేది. కానీ భూమి మాత్రం తరచుగా కొత్తగా అసౌకర్యాన్నిచ్చేది. అయినప్పటికీ జీవితం ఎంత దుర్భరమైనా చాలామంది దానికి అలవాటు పడిపోతారు. ఇంకా వేరే విధంగా బతికే దారే లేదని తలుస్తారు. ఈ జీవితాన్ని ఆధ్యాత్మిక జీవితంతో పోల్చుకోలేకపోవడం వల్ల ఈ భూమి మీద జీవితం ఎంత బాధాకరమైనదో, ఎంత విసుగు పుట్టించేదో వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. నిజానికి జీవితం వాస్తవం కాదు, అది కేవలం వినోదం మాత్రమే. పాత సినిమాలు మళ్ళా మళ్ళా ఏ విధంగా చూపిస్తాయో ప్రాథమికంగా అవే పాత సంఘటనలు జీవితంలో జరుగుతాయి, పునరావృతమవుతాయి. జీవితం అనంతంగా సాగిపోయేదైనప్పటికీ వెనకటి సినిమాలలో చిత్రించిన కథావస్తువులని మళ్ళీ మళ్ళీ చూపిస్తూ ఉంటారు. చరిత్ర పునరావృతం అవుతుందనేది నిజం. మనమందరం మ్యూజియంలో ప్రదర్శన వస్తువులం. జీవితంలోకి ఏది వచ్చినా దాన్ని ఆనందంగా, వేరే వారెవరికో జరుగుతోందన్నట్లుగా ఒక చలనచిత్రాన్ని చూస్తున్నట్లుగా ఉండండి. జీవితం మీద మరీ ఎక్కువ శ్రద్ధ పెట్టకుండా ఉంటే అది మనకు వినోదాన్ని ఇస్తుంది. మానవ దోషాలన్నింటికీ అద్భుతమైన మందు ఒక మంచి నవ్వు. అమెరికా దేశస్థులకున్న అత్యుత్తమ లక్షణాల్లో ఒకటి నవ్వగలగడం. జీవితాన్ని చూసి నవ్వగలగడం అనేది అద్భుతమైనది. ఇది మా గురుదేవులు స్వామి శ్రీ యుక్తేశ్వర్ గారు నాకు నేర్పారు. వారి ఆశ్రమంలో నేను శిక్షణలో ఉన్నప్పుడు మొదట్లో ఎప్పుడూ చిరునవ్వు లేకుండా ముఖం గంభీరంగా పెట్టుకొని తిరుగుతుండేవాణ్ణి. ఒకరోజు గురువుగారు స్పష్టంగా ఇలా వ్యాఖ్యానించారు. ఏమిటిది, నువ్వు ఏమైనా అంత్యక్రియలకు వచ్చావా? భగవంతుణ్ణి కనుక్కోవడమంటే అన్ని దుఃఖాలకు అంత్యక్రియలు జరపడమని నువ్వు ఎరుగవా? అలాంటప్పుడు ఎందుకా చిన్నబోయిన ముఖం? ఈ జీవితానికి మరీ అంత ప్రాముఖ్యత ఇవ్వకు. దేవుడిలో సంపూర్ణమైన ఆనందాన్ని కనుక్కోవటానికి భూమి మీద అనుభవమనే ప్రతి చిత్రవదకు మానసికంగా అతీతంగా ఉండాలనే విషయాన్ని వారు బోధించారు. కృష్ణుడు బోధించాడు, సంతోషంలోనూ దుఃఖంలోనూ లాభంలోనూ నష్టంలోనూ గెలుపులోనూ ఓటమిలోనూ సమ మనస్కుడివై ఉంటూ జీవిత సమరాన్ని ఎదుర్కో. ఆ విధంగా ఉంటే నువ్వు పాపాన్ని మూటగట్టుకోవు. ఏది వచ్చినప్పటికీ సమ మనస్కులయ్యి ఉండటం భ్రాంతి జనకాలైన కోరికలను జయించే ఒకానొక అత్యుత్తమ మార్గం.
దీన్ని నా గురుదేవుల దృష్టాంతం ద్వారా నేను నేర్చుకున్నాను. చివరి క్షణం వరకు వారు మార్పు లేకుండానే ఉన్నారు. క్రీస్తు కూడా ఈ ప్రవృత్తినే ప్రదర్శించాడు. యేసును చిత్రహింసలు పెడుతున్నప్పటికీ కూడా దేవుడి ప్రేమను ఆయన నష్టపోలేదు. ఆయన తన దైవ చైతన్యాన్ని కోల్పోలేదు. మన శాంతి ఆనందాలనే దేవుడి రక్షణ అన్నిటికన్నా గొప్ప రక్షణ. అన్ని విషమ పరీక్షల్లోనూ కష్టాల్లోనూ దేవుడు మీకు ఇచ్చిన మంచి వాటినన్నిటినీ గుర్తు చేసుకోండి. మీ ఆత్మ దేవుడి దివ్యమందిరం. మర్త్య జీవితపు అజ్ఞానం, పరిమితులు అనే అంధకారాన్ని ఈ మందిరం నుంచి బయటకు తరిమేయాలి. ఆత్మ చైతన్యంలో దృఢంగాను బలంగాను ఉండటం అనేది అద్భుతమైనది. దేనికి భయపడకండి. ఎవరినీ ద్వేషించకుండా మీ ప్రేమను అందరికీ పంచుతూ, దేవుడి ప్రేమను అనుభూతి పొందుతూ, ఆయన ఉనికిని అందరిలోనూ చూస్తూ కేవలం ఒకే కోరిక ఉంచుకోవడం మీ చైతన్య మందిరంలో ఆయన నిరంతర సన్నిధి కోసం. అది ఈ ప్రపంచంలో మీరు జీవించవలసిన పద్ధతి. వేరే కోరికలు ఉండేవాళ్ళు నిజమైన సంతృప్తి అంటే ఎరుగరు. Thank you.